ఈరోజు మా బెంగళూరు ట్రిప్లో థర్డ్ డే, చాలా స్పెషల్ డే మాకు. ఎర్లీ మార్నింగే సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. డెస్టినేషన్ వచ్చేసి చాముండేశ్వరి టెంపుల్, మైసూర్లో ఉంది. డిస్టెన్స్ వచ్చేసి మాకు వన్ ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్ ఉంది and two and half hours time. So road trip అయితే సూపర్గా ఉండే, స్మూత్గా, స్ట్రైట్గా, like outer ring road. Weather కొంచెం క్లౌడీ అండ్ కొంచెం సన్నీగా ఉంది. అన్ఫర్గెటబుల్ మూమెంట్ వచ్చేసి నా లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ రెయిన్బో చూశాను. చాలా క్లియర్గా, క్లోజ్గా అండ్ కలర్ఫుల్గా ఉండే మొత్తం. Such a magical start to our day. Breakfast అయితే ఏం చేయలేదు because we wanted early దర్శనం. సండే కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంటుందని ప్లాన్ చేశాము. మైసూర్ రీచ్ అయ్యాక టెంపుల్ హిల్కి వెళ్ళే రూట్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ థర్టీన్ కిలోమీటర్స్ ఉంది హిల్కి. కొంచెం దూరం వెళ్ళాక పోలీస్ మా వెహికల్ని స్టాప్ చేశారు because new rule పెట్టారంట, మాకు తెలీదు అది. లైక్ ఫ్రైడే, సాటర్డే, సండే ఇలా ఈ త్రీ డేస్ ఈ ప్రైవేట్ వెహికల్స్ not allowed అన్నారు. సో రిటర్న్ కార్ పార్కింగ్ దగ్గర వెళ్ళి కార్ అయితే పార్క్ చేసాము. ఫ్రీ పార్కింగ్ ఉంది ఇక్కడ. Then దర్శనంకి టికెట్ అయితే తీసుకున్నాము. టూ థౌజండ్ ఉంది అండ్ త్రీ హండ్రెడ్ కూడా ఉంది. సో మేము త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకొని అదే లైన్లో జాయిన్ అయ్యాం. అక్కడ నుండి లైన్ దాటాక బస్సెస్ ఉంటాయి. బస్ ఎక్కి హిల్కి అయితే స్టార్ట్ అయ్యాము. బస్ రైడ్ అయితే సేమ్ తిరుపతి ఘాట్ రోడ్లో ఉంది. చాలా కర్వ్స్ ఇంకా బ్యూటిఫుల్ సిటీ వ్యూ. హిల్ మొత్తం అయితే thirteen kilometres. So later reach అయ్యాక మాకు ఫస్ట్ ఫస్ట్ కనిపించింది అయితే మహిషాసుర స్టాచ్యూ. ఆయన ఈ మైసూర్ ఏరియాని పాలించాడంట. ఆ టైంలో ఈ ఊరిని మహిషి ఊరు అని పిలుస్తుండే. లాటర్ మైసూర్గా చేంజ్ అయింది. ఆ రాక్షసుని చంపిన దేవియే ఈ చాముండేశ్వరి అమ్మవారు. అప్పటి నుండి ఈ హిల్ పైనే అమ్మవారు కొలువై ఉన్నారని అంటారు. ఈ టెంపుల్ని ట్వెల్త్ సెంచరీలో బిల్డ్ చేశారు by Hoysala kings. And total eighteen శక్తి పీఠాలు ఉన్నాయి కదా, అందులో ఈ టెంపుల్ వచ్చేసి ఫోర్త్ క్రౌంచ పీఠం అని పిలుస్తారు. సో ఇప్పుడు హిల్ రీచ్ అవ్వడానికి బస్, కార్, ఆటో అలా ఆర్ ఈవెన్ థౌజండ్ స్టెప్స్ ఉంటాయి, అవి ఎక్కి కూడా వెళ్ళొచ్చు. But Friday, Saturday and Sunday only buses allow చేస్తారు. నవరాత్రి ఇంకా దసరా టైంలో ఈ ప్లేస్లో ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయంట. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning seven thirty to afternoon two o'clock and ఆఫ్టర్నూన్లో three thirty to six P M ఉంది. అండ్ ఈవినింగ్లో seven thirty to nine P M. మేము లైన్లో త్రీ అవర్స్ వరకు ఉన్నాము because Ashadham season కాబట్టి ఇలానే ఉంటుందని మాకు వచ్చాకే తెలిసింది. మా బావ ఫోర్టీన్ ఇయర్స్ నుండి ఈ టెంపుల్ వస్తుండే and even he said this is the most crowded he ever saw. లైన్లో చిప్స్ ఇంకా వాటర్ బాటిల్స్, మ్యాంగోస్ అలా సెల్ చేస్తుండే. ఈజీగా అయిపోయింది పిల్లలకి, చాలా టైం పాస్. త్రీ అవర్స్ లాటర్ గోపురం చూశాక అమ్మయ్య అమ్మవారి దగ్గరకు వచ్చేసామనిపించింది. గోపురం ఆర్కిటెక్చర్ అయితే చాలా సూపర్గా ఉండే. అండ్ లోపల కెమెరా not allowed అన్నారు.
బట్ లోపల డెకరేషన్ అయితే ఓ my God, చాలా ఫ్లవర్స్ డెకరేట్ చేశారు. సచ్ ఎ డివైన్ వైబ్ అసలు. అమ్మవారి దర్శనం లైన్లో పిల్లలుంటే స్పెషల్ లైన్ ఉంది. ఆ లైన్లో వెళ్తే చాలా ఈజీ అయిపోయింది మాకు లోపల. దర్శనం అయ్యాక అయ్యగారు చిన్నపిల్లల్ని గర్భగుడి దగ్గర తీసుకెళ్తున్నారు. మా బేబీని కూడా పంపుదామని చూస్తుంటే అంతలోనే షాకింగ్గా బాబుని తీసుకొని నన్ను కూడా లోపల వెళ్ళమన్నారు. ఫైవ్ మినిట్స్ ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని చూస్తూ అలానే కూర్చున్నా. లైఫ్లో ఫస్ట్ టైం నాకు తెలియని సైలెన్స్, ఇన్నర్ పీస్ అనిపించింది. ఆ టైంలో నేనేం కోరుకోలేదు, జస్ట్ హార్ట్ఫుల్గా చూస్తూ ఉండిపోయా. అండ్ నా ఐస్ నుండి వాటర్ కూడా వచ్చాయి ఆ టైంలో. Purely out of connection. అమ్మవారు పిలిస్తే ఎవరు ఆపలేరు కదా. ఇక బయటకు వచ్చాక బ్యాక్ సైడ్లో ఇంకో అమ్మవారి ఐడల్ ఉంది. ఈ ప్లేస్లో ఓడిబియ్యం ఏమైనా తీసుకొస్తే ఇక్కడ ఇవ్వాలి అయ్యగారికి. యూజువల్లీ రిటర్న్లో అమ్మవారి కుంకుమ ఇంకా పూలు ఇస్తారు, బట్ మాకు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. So blessed. దర్శనం తర్వాత లడ్డు ప్రసాదం తీసుకున్నాము. రెయిన్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి ఫుడ్వి. సో షెడ్ కింద కాసేపు అయితే వెయిట్ చేసాము. అక్కడ అంబ్రెల్లాలు అమ్మితే అవి తీసుకొని బస్ స్టాప్కి అయితే వెళ్ళాము. బస్ వచ్చి సేమ్ ప్లేస్కి కార్ పార్కింగ్ దగ్గరే డ్రాప్ చేసింది. ఈరోజైతే అన్ఫర్గెటబుల్ డే నాకు. ఫస్ట్లో చెప్పినట్టే చాముండేశ్వరి తల్లి మా లైఫ్లో బ్లెస్సింగ్ ఇచ్చిందని అనిపించింది. మైసూర్లో ఈ టెంపుల్కి వచ్చే ఆపర్చునిటీ దొరికితే అస్సలు మిస్ అవ్వకండి. మన జర్నీలో డెస్టినేషన్ ఇంపార్టెంట్ కాదు, ఆ జర్నీలో వచ్చిన బ్లెస్సింగ్స్, కనెక్షన్స్ అండ్ మెమొరీస్ చాలా చాలా ఇంపార్టెంట్. చాముండి హిల్స్ ట్రిప్ ఒక divine journey. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe for more videos. Bye bye.